Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాల గొంది గ్రామం నుంచి ఎల్కతుర్తి సభకు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు ప్రజలు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ ఆంజనేయులు, మాజీ ఎంపీటీసీ హరీష్లు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినట్లు తెలిపారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ మాటలు ప్రజలెవరూ నమ్మే స్థితిలో లేరన్నారు. ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను పూర్తి స్థాయిలో అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీలు దుంపలపల్లి మల్లేశం గౌడ్, ముత్యం, పలువురు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులను మరియు ఎవరినైతే విద్యార్థులను మరియు యువకులను మోసం చేసి ఆరు గ్యారెంటీల పేరు మీద వాళ్ళు ఓట్లు దండుకొని అధికారం చేపట్టారు. అధికారం చేపట్టిన తర్వాత ఒకరు చెప్తూనే కొడతా అంటారు, ఒకరేమో రకరకాల హామీలు ఇచ్చుకుంటా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా అందరినీ అవమానపరుస్తారు. కేసీఆర్ గారు సంవత్సరం తర్వాత ఇప్పుడు పులి బయటకు రావడం జరుగుతుంది. కాబట్టి మేము అందరం మా గ్రామం నుంచి పెద్ద ఎత్తున కేసీఆర్ వెంట నిలబడి హరీష్ రావు గారి నాయకత్వంలో మేము సిద్దిపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే బీఆర్ఎస్ ప్రభుత్వమే మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు. ఖచ్చితంగా మీకు మీ ఇచ్చిన హామీలను అమలు చేసేదాకా మేము పోరాడుతూనే ఉంటాం. మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వం తెలియజేస్తున్నాం.
మంత్రివర్యులు హరీష్ రావు గారి ఆదేశం మేరకు మన బీఆర్ఎస్ పార్టీ పుట్టి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా గౌరవ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఒక ఉద్యమ పార్టీగా ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలలో పదిహేను అధికారం చేపట్టి పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి ఈరోజు ఒక సంవత్సరం కూడా మన ప్రతిపక్షంలో ఉంటూ ప్రజల కోసం సమస్యల కోసం పాల్పడుతున్న ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. నిజంగా ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నందుకు మేము చాలా గర్వపడతా ఉన్నాము. రానున్న రోజుల్లో మనదే అధికారం అని చెప్పి ప్రజలు కూడా ముక్తకంఠంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇలా లక్షలాది మంది మన సభకు వస్తున్నారు. మేము కూడా ఈ సభలో భాగస్వామ్యం అవుతున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.